హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా పావురాలు ఎంత బాగా బిల్డింగ్ మీద లైన్గా నిలబడుకున్నాయో. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? చేపల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. కువైట్లో చేపల మార్కెట్ అనమాట. మార్కెట్ పక్కనే సముద్రము, చాలా బాగుంది లొకేషన్ అయితే, చాలా అదిరిపోయింది అనమాట. చేపల మార్కెట్ పక్కనే సముద్రం చూసారా, చాలా బాగుంది. అందరూ ఎంత బాగా, ఇప్పుడు చలికాలం కాబట్టి ఎండలో కూర్చొని ఎంత బాగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయన చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎవరెవరు వెళ్ళాం అనుకుంటున్నారా? నేను, నా ఫ్రెండు, అన్న, మా ఆయన నలుగురం అయితే వెళ్ళామన్నమాట. ఇంకెట్టా ఇంత దూరం వచ్చాం కదా అనేసి ఈడ ఒక సముద్రపు మధ్యలో ఒక బ్రిడ్జి అయితే ఉందన్నమాట. ఆ పక్క ఈ పక్క మధ్యలో కొంచెం బ్రిడ్జి చాలా బాగుంటుంది అనమాట. ఈ లొకేషన్ నేను ఫస్ట్ టైం చూశాను. ఇంతకు ముందు కూడా వెళ్ళాను కానీ ఇక్కడైతే రాలేదన్నమాట. ఆ పక్క నుంచి వచ్చాం కాబట్టి చేపల మార్కెట్కి ఇది కనపడేది కాదు. ఈసారి ఏమంటే ఇటు కొంచెం ఎండగా ఉంది, చలికి బాగుంటుంది అనేసి ఇటు వచ్చామన్నమాట. ఇక్కడ కోవిడ్ పిల్లలు వచ్చేసి ఎంత బాగా చేపలు పట్టుకుంటున్నారో చూసారా. పిల్లకాయలకి ఇప్పుడు సెలవులు కాబట్టి ఎంత బాగా వచ్చి పట్టుకుంటున్నారో, చాలా బాగా పట్టుకుంటున్నారు చేపలు పిల్లకాయలు వచ్చేసి. ఈ గ్రౌండ్లోకి అయితే వచ్చామన్నమాట. చుట్టుపక్కల సముద్రము, మధ్యలో ఇది కొంచెం బ్రిడ్జి, చాలా బాగుంది చూస్తుంటే. బం చాలా నిజంగానే చాలా మంచిగా అనిపించింది అనమాట. చూసారా, లో చేపల మార్కెట్ చెరకులో ఉంటుంది అనమాట. చెరకు అంటే ఇక్కడ చుట్టుకారం మంచి మంచి బిల్ మంచిగా బిల్డింగ్లు పెద్ద పెద్దగా చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగా అదిరిపోయింది. ఇప్పుడు ఏమంటే ఇంక పిల్లకాయలకు సెలవులు కాబట్టి పిల్లలు పొద్దున్నే వచ్చి ఇక్కడ బాగా పిల్లకాయలు చేపలు పట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇవైతే సైకిల్ అనమాట. పిల్లకాయల కింద కోవిడ్ పిల్లలు కానీ ఉంటారు కదా, బాడుక్కి ఇస్తారనమాట ఇవి. అందుకనేసి ఇక్కడ పెట్టారు. మా ఆయనకైతే ఆకలి ఎత్తుకొని పోతుందంట, పరిగి పరిగి అన్నాడు. ఏడో ఒక్క నిమిషం కూర్చొని మనశ్శాంతిగా వస్తా వస్తా టిఫిన్ అయితే దోశ తెచ్చుకున్నాం అనమాట. అన్న అయితే తింటున్నాడు, మా పార్సల్ అయితే ఆడే ఉన్నాయి. మేము కూడా కూర్చున్నాం తినేదానికి ఇద్దరము. సముద్రం పక్కనే చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని టిఫిన్ తినడం పొద్దున్నే చాలా బాగా అనిపించింది. ఎండలో ఆ చలికి సముద్రం పక్కనే కూర్చొని నిజంగానే చాలా బాగా అనిపించింది. టిఫిన్ అయితే తినేసాము. వచ్చేసి ఇంకా చేపల మార్కెట్లో అయితే ఎంటర్ అయిపోయాము, ఎంటర్ అయినాం అనమాట. చూసారు కదా, చేపల మార్కెట్ అయితే చాలా పెద్దదన్నమాట. ప్రతి ప్రతి చేప దొరుకుతుంది, ప్రతి ఐటెం దొరుకుతుంది. రకరకాల చేపలు ఉంటాయి అన్నమాట. ఈ చేప ఉంటుంది, ఈ చేప లేదు అని లేదు. ఇలా బుట్టలు పెట్టి కూడా అమ్ముతారు. ఈ బుట్ట ఒక్కో బుట్ట ఇంత ఇంత రేటు అని అమ్ముతారు అనమాట. ఐదు దినాలు, పది దినాలు అంటే ఐదు దినాలు అంటే మన ఇండియా డబ్బులు పన్నెండు వందలు అలా అమ్ముతారు అనమాట. మనకి ఏ చేప కావాలంటే ఆ చేప తీసుకోవచ్చు, లేదంటే కేజీ లెక్కనైనా తీసుకోవచ్చు. అలా ఇంతకుముందు మేము ఎప్పుడు వచ్చినా బుట్టలే కొనేవాళ్ళం అనమాట. ఆ బుట్టలు కొని అన్నీ ఆరుముడి చేసేవాళ్ళం, సరిగ్గా తినక పడేసేవాళ్ళము.
అందుకని ఈసారి బుట్టలు అయితే కొనలేదు, కేజీల లెక్కనైతే తీసుకున్నాం అనమాట. నచ్చిన చేప నచ్చిన చేప కేజీలు కేజీలు తీసుకున్నాము అదనమాట. అయితే చాలా వరకు చేపలు అయిపోయినాయి. మేము వచ్చేసరికి టైము పదకొండు అట్ట అయింది కదా, అందుకనేసి చేపలన్నీ అయితే కొంచెం బుట్టలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇలా చేపలు అయితే కేజీలు ఈ మాదిరి పెట్టి ఇస్తున్నారు అనమాట. అయితే చాలా రేట్లు ఉన్నాయి. కువైట్ వాళ్ళు తీసుకునే చేపలు అయితే ఒక్కొక్క కేజీ వచ్చేసి పద్దెనాలు కూడా ఉందన్నమాట. పద్దెనాలు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి మూడు వేలు దాకా అవుతుంది. పద్దెనాలుే కర్మ ఏ పదివేలు కూడా ఉండే చేప ఉందన్నమాట. అంతంత పెద్ద చేపలు ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. చేపలు కాదు, రొయ్యలు కాదు, నెండ్రకాయలు కాదు, అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి. అలా ఉందన్నమాట. చూసారు కదా, మేమైతే ఈ చేపలు తీసుకొని వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారనమాట. క్లీన్ చేసి ఇచ్చిన దానికైతే మన ఇండియా డబ్బులు నూట ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారు. ఎందుకంటే మనకు మంచిగా చాకులు ఉండవు, ఎవరు క్లీన్ చేస్తారనేసి వాళ్ళ చేతికే ఇచ్చామన్నమాట. వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు. చూసారు కదా, మా ఆయన నువ్వు చేపలు పోయకుండా నా దగ్గరే మోపిస్తున్నావా, నువ్వు వీడియో తీసుకుంటావు అని కొట్లాడుతున్నాడు నాతో. నేనైతే వీడియో తీసుకుంటాను, నాది చేపలు మోసే బాధ్యత నాది కదని చెప్పాను నేనైతే. చూసారా కువైట్లో చేపల మార్కెట్ ఇలా ఉంటుంది. చూసారు కదా, వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరన్నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మా ఫ్రెండ్ పాపం లోపల దాకా వచ్చేసి వాంతి వస్తుంది, నేను రాలేనని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి బండిలో అయితే కూర్చునింది. చేపలు అయితే తీసుకుని ఇలా బయటకు వచ్చేసామన్నమాట. మా అన్న అయితే బండి అంత వాసన వస్తుందని పాపం బకెట్ కూడా తెచ్చాడు. Okay bye friends.